అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర హామీమ్ అస్సజ్దహ 46 నుంచి 54వ ఆయత్ వరకు, 6 వరకు. ఎవరైనా ఏదైనా సత్కార్యం ఆచరిస్తే తనకే మేలు చేసుకుంటాడు. మరి ఎవరైతే చెడు చేస్తారో దాని దుష్పరిణామం అతనిపైనే పడుతుంది. నీ ప్రభువు తన దాసుల విషయంలో ఎంతమాత్రం అన్యాయవర్తనుడు కాడు. ఆ ఘడియ జ్ఞానం అల్లాహ వైపునకే మరలుతుంది. ఆయనే ఆయన ఆయా మొగ్గలలో నుంచి బయటపడే ఫలాలన్నింటినీ ఎరిగినవాడు. ఆయనకే తెలుసు ఏ ఆడప్రాణి గర్భం దాల్చిందో, ఏది శిశువును కన్నదో. మరి ఆ నా సహవర్తులు ఏరి అని వీరిని ఎలుగెత్తి ఏ రోజునైతే ఆయన ప్రశ్నిస్తాడో వీరంటారు, మేము ముందే విన్నవించుకున్నాము, నేడు మాలో ఎవ్వరూ దానికి సాక్ష్యం పలికేవారు లేరు. ఆ సమయాన లోగడ వీరు మొరపెట్టుకుంటూ ఉన్న ఆ సమస్త ఆరాధ్యులు వీరి నుండి దూరమై తప్పిపోతారు. వీరు తెలుసుకుంటారు తమకు ఇక ఏ ఆశ్రయము మిగలలేదని. మానవుడు మేలు కొరకు ప్రార్థన వేడుకుంటూ ఎన్నడూ అలసిపోడు. మరి ఏదైనా ఆపద తన మీద వచ్చి పడితే నిస్పృహ చెంది భగ్నహృదయుడే అయిపోతాడు. అయితే కష్టకాలం గడిచిపోయిన తర్వాత మేము మా కారుణ్యాన్ని చవి చూపించగానే అంటాడు, నేను దీనికే అర్హుణ్ణి, ప్రళయం ఎప్పుడైనా వస్తుందని నేను అనుకోను. అయినా నేను నా ప్రభు వైపునకు మరలించబడినా అక్కడా నేను సుఖాలనే ఆస్వాదిస్తాను అని. వాస్తవానికి తిరస్కరించిన వారికి మేము తప్పనిసరిగా చూపించి తీరుతాము. వారు ఏమేమి చేసి వచ్చారో వారికి మేము ఎంతో అసహ్యమైన శిక్షను చవి చూపిస్తాము. మానవునికి మేము వరప్రసాదాలను ఇచ్చినప్పుడు అతను ముఖం మరల్చుకుంటాడు, నీలుగుతాడు. మరేదైనా విపత్తు అతన్ని పట్టుకుంటే సుదీర్ఘమైన ప్రార్థనలు చేయడం మొదలెడతాడు. ప్రవక్త, వీరికి చెప్పివేయి, మీరెప్పుడైనా ఆలోచించారా? నిజంగానే ఈ ఖురాన్ దైవం వద్ద నుంచి వచ్చిన పక్షంలో దీన్ని మీరు తిరస్కరిస్తూనే ఉండగా దీని వ్యతిరేకతలో బహుదూరంగా వెళ్ళిపోయిన వ్యక్తి కన్నా దారి తప్పినవాడు మరెవడైనా కాగలడా? ఆనతి కాలంలోనే మేము వీరికి మా సూచనలు గగనతలంలోనూ చూపిస్తాము, స్వతహాగా వీరి స్వయంలోనూ చూపిస్తాము. చివరకు ఈ ఖురాన్ సత్యబద్ధమైనదన్న విషయం వారికి ప్రస్ఫుటమైపోతుంది. నీ ప్రభువు ప్రతి విషయానికి ప్రత్యక్ష సాక్షి అన్నమాట సరిపోదా? బాగా గుర్తుంచుకోండి. ఈ జనులు తమ ప్రభువును కలుసుకోవడం పట్ల అశంకకు లోనై ఉన్నారు. బాగా వినండి, ఆయన ప్రతి దాన్ని పరివేష్టించి ఉన్నాడు.
59వ వివరణ. అంటే నీ ప్రభువు ఎన్నడూ అన్యాయం, అత్యాచారం చేయడు. సదాచారుని సత్క్రియలను వృధా చేయడం, దుష్కర్మలాచరించే వారిని వారి దౌష్ట్యానికి సరైన ఫలితం ఇవ్వక వదలడం వంటి అన్యాయానికి పాల్పడడు. ఆ ఘడియ అంటే ప్రళయం అని ఉద్దేశం. అంటే చెడు చేసేవారికి వారి చెడులకు ప్రతిఫలం ఇవ్వబడే ఘడియ అని, ఏ మంచి మానవుల ఎదుట చెడుగా ప్రవర్తించడం జరిగిందో వారికి న్యాయం చేసే ఘడియ అని అర్థం. అంటే అల్లాహ్ తప్ప మరెవరికీ తెలియదు ఆ ఘడియ ఎప్పుడు వస్తుందో అని. ఇది తిరస్కారుల ప్రశ్నకు సమాధానం. మా చెడులకు శాస్తి వచ్చి మాడుతుందనే నీ బెదిరింపులు ఇంతకు ఎన్నడూ నెరవేరుతాయి అన్నది వారి ప్రశ్న. పరమప్రభువు వారి ప్రశ్నకు ఉటంకించకుండా దాని జవాబు ఇచ్చివేశాడు. ఈ జవాబు ద్వారా శ్రోతలకు రెండు విషయాలను గురించి స్పృహ కలిగించడం జరిగింది. ఒకటి, కేవలం ఒక్క ప్రళయం మటుకే కాదు, సమస్త అగోచర విషయాల జ్ఞానం అల్లాహకే ప్రత్యేకం. మరొకడెవడు అగోచర విషయాల జ్ఞానమున్నవారు లేనేలేడు. రెండు, అతి చిన్న విషయాల సవివరమైన జ్ఞానమున్న దైవం దృష్టి నుండి ఏ వ్యక్తి క్రియలు ఆచరణలు తప్పిపోవడం సాధ్యం కాదు. అందువల్ల ఎవరైనా సరే ఆయన దైవత్వంలో నిర్భయులై తమకు ఇష్టమైనదేదైనా చేసుకుంటూ జీవించరాదు. ఈ రెండవ అర్థం రీత్యానే ఈ వాక్యం సంబంధం తర్వాతి వాక్యాలలో కుదురుతుంది. ఈ వాక్యం తర్వాత వెంటనే వచ్చిన వాక్యాలను పరిశీలిస్తే వచనాక్రమాన్ని బట్టి దానంతట అదే ఈ విషయం ద్యోతకమవుతుంది. ఈ విషయం ద్యోతకమైనట్లు గోచరిస్తుంది. ప్రళయం వచ్చే తేదీ తెలుసుకునే చింత మీకెందుకు? అది వచ్చేస్తే మీ మార్గ విహీనతలకు ఎటువంటి శాస్తి మీరు అనుభవించవలసి వస్తుందో దాని గురించి యోచించండి. ఇదే విషయాన్ని ఒక సందర్భంలో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ప్రళయం వచ్చే తేదీని అడిగిన ఒక వ్యక్తికి చెప్పారు. సిహాహా సునన్ ముసావీద్లలో తవాతుర్ స్థాయికి చేరిన ఉల్లేఖనం ఒకటుంది. ఒకసారి ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ప్రయాణమై వెడుతున్నారు. దారిలో ఒక వ్యక్తి దూరాన్నుంచి ఎలుగెత్తి పిలిచాడు, యా మొహమ్మద్ అని. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పు, ఏమని చెప్పదలుచుకున్నావు అని అడిగారు. అతను ప్రళయం ఎప్పుడు వస్తుంది అని అడిగాడు. ఆయన ఇలా పలికారు, నీ బంగారం కాను, అదైతే ఎలాగూ వస్తుంది, నీవు దానికి ఎటువంటి సన్నాహాలు చేసుకున్నావు అని అడిగారు. అంటే ఇప్పుడు మాకు వాస్తవికత అంతా బట్టబయలైపోయింది, మేము అనుకున్నదంతా అశాంతం తప్పైనదని మాకు తెలిసిపోయింది. ఇప్పుడు దైవత్వంలో మరొకరెవరో మీతో పాటు సహవర్తిగా ఉన్నారన్న విషయాన్ని అంగీకరించేవారు మాలో ఏ ఒక్కరూ లేరు. మేము ముందే విన్నవించుకున్నాము అనే పదాలు సాధారణంగా తెలిపేదేమిటంటే, ప్రళయ దినాన మాటి మాటికి ప్రతి దశలోనూ తిరస్కారుల్ని మీరు ప్రపంచంలో దైవ ప్రవక్తల బోధనలు నమ్మేందుకు నిరాకరించేవారు. ఇక చెప్పండి, వారు చెప్పేది సత్యమా, లేదు మీరు చెప్పినదా? మరి ప్రతి సందర్భంలోనూ తిరస్కారులు వాస్తవంగా ప్రవక్తలు చెప్పినదే సత్యమని అంగీకరిస్తూ తప్పు తమదేనని జ్ఞానాన్ని వదిలి తమ అజ్ఞానపు మాటలకు పట్టుబట్టడం తప్పేనని అంగీకరిస్తారు. అంటే నిరాశా నిస్పృహలతో వీరు నలువైపులా దృష్టి సారిస్తారు. తాము జీవిత కాలమంతా ఎవరి సేవ చేస్తూ గడిపేవారో బహుశా వారిలో ఎవరైనా తమ సహాయానికి వస్తారేమో, మమ్మల్ని దైవశిక్ష నుండి కాపాడతాడేమో, కనీసం మా శిక్షనైనా తగ్గిస్తాడేమోనని చూస్తూ ఉంటారు. కానీ ఎటు నుండి కూడా ఏ ఒక్క సహాయకుడు వారికి కానరాడు. మేలు అని అంటే ఉద్దేశం సంపన్నత, విస్తృత, ఉపాధి, ఆరోగ్యం, భార్యాపిల్లల మేళ్లు మొదలైనవి. మానవుడు అంటే ఇక్కడ మానవాళిలోని ప్రతి వ్యక్తి అని అర్థం కాదు. వీరిలోనైతే ప్రవక్తలు, సజ్జన మహానీయులు కూడా చేరిపోతారు. వీరు ముందు పేర్కొనబోతున్న గుణానికి అతీతులు. నిజానికి ఇక్కడ సంకుచిత హృదయుడు, అల్పబుద్ధి గల మానవుడని భావం. ఇతను చెడ్డ రోజులు వస్తే పడిపడి ఏడుస్తాడు. కాస్త ప్రపంచ విలాసాలు ప్రాప్తం కాగానే తనంతటి వాడు లేడని అనుకుంటాడు. మానవాళిలోని అత్యధిక జనం ఈ బలహీనతకే లోనై ఉన్నందువల్ల దీనిని మానవుని బలహీనతగా పేర్కొనడం జరిగింది. అంటే అంతా నా సామర్థ్యం కారణంగా ప్రాప్తమైంది, ఇదంతా నాకు ప్రాప్తమవడం నా హక్కు. అంటే మా విధేయత దాస్యాలకు విముఖుడవుతాడు. మా ముందు వినమ్రుడవడం తనకు పరాభవంగా భావిస్తాడు. ఈ విషయం ఉన్న అనేక ఆయట్లు దివ్య ఖురాన్లో.